అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాబోయే వినాయక చవితి సందర్భంగా రోజుకొక వినాయక ఆలయం గురించి తెలుసుకుందాం. పుణే నగరంలో ఒక ప్రత్యేకమైన గణపతి ఆలయం ఉంది. అదే త్రిశుంద మయూరేశ్వర గణపతి మందిరం. త్రిశుంద అంటే మూడు తొండాలు కలిగిన గణపతి స్వరూపం అని. ఈ ఆలయం పూణేలోని సోమ్వార్ పేథ్లో ఉంది. కమలా నెహ్రూ హాస్పిటల్ సమీపం దగ్గర ఉంటుంది. ఈ ఆలయ చరిత్ర చూస్తే 18వ శతాబ్దానికి చెందినది. భీమ్జిగిరి గోసావి అనే యోగి 1757 నుంచి 1770 మధ్యకాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ గణేశుడు మూడు తొండాలతో, ఆరు చేతులతో మయూరంపై కూర్చొని దర్శనమిస్తారు. అందుకే ఈ ఆలయానికి త్రిశుంద మయూరేశ్వర గణపతి ఆలయం అనే పేరు వచ్చింది. ఇలాంటి రూపం మనం ఇక ఇతర ఎక్కడా చూడలేము. ఈ ఆలయం రాయితో నిర్మించబడినది. ఇందులో రాజస్థానీ, మాల్వా, దక్షిణ భారత శిల్ప శైలులు మేళవింపు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గోడలపై దేవతల ప్రతిమలు, జంతువులు, వేట దృశ్యాలు, విదేశీ శిల్పాలు కూడా ఉన్నాయి. గర్భగృహంలో మూడు ప్రధాన శాసనాలు ఉన్నాయి. ఒకటి సంస్కృతంలో ఆలయ నిర్మాణం గురించి చెబుతుంది. రెండవది భగవద్గీత శ్లోకం. మూడవ అరుదైనది పర్షియన్ లిపిలో గురుదేవతత్వద అనే పేరును సూచిస్తుంది. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే గర్భగృహంలో భీమ్జిగిరి గోసావి సమాధి ఉంది. ఈ సమాధి గురు పౌర్ణమి రోజు మాత్రమే ప్రజలకు తెరవబడుతుంది. ఈసారి మీరు పూణేకు వెళ్తే తప్పకుండా ఈ త్రిశుంద మయూరేశ్వర గణపతి ఆలయం దర్శించండి. మూడు తొండాలతో మయూరంపై కూర్చున్న ఈ అరుదైన వినాయకుడి దర్శనం మీ హృదయాన్ని నింపేస్తుంది.